ఓం జ్ఞానాయ జ్ఞానగమ్యాయ సర్వజ్ఞానైకహేతవే జ్ఞానేశ్వరాయ యజ్ఞాయ జ్ఞాత్రే విజ్ఞాన సంపదే. భావాతీతమనియు ద్వంద్వాతీతమనియు దీనికి పేరు కలదు. కావుననే గురుధ్యానమున భావాతీతమనియు పాఠాంతరమున ద్వంద్వాతీతం విశ్వాతీతము అనియు అనుచున్నది అనియు ఉన్నది. భావాతీతం త్రిగుణరహితం అనియు ఒక అర్థమనే చెప్ చెప్పుతున్నది. దీనిని గురించియే ఉత్తర గీతయందు ఇట్లు చెప్పబడినది. అదృశ్యే భావనా నాస్తి దృశ్యమే తద్వినశ్యతి అవర్తమస్వరం బ్రహ్మ కథం ధ్యాయంతి యోగినః. కనబడని పదార్థం మందు ధ్యానము కలగదు. కనబడెడు వస్తువు నశించును కదా. అట్లైన వర్ణరూపరహితంపై శబ్దాదులకు అగోచరంపైన వెలయు బ్రహ్మమును యోగులు ఏ విధమున ధ్యానింపగలరు? దీని భావం ఏమంటే, అభావమునందు భావన చేయుటకు సాధ్యం కాదు. భావమునే భావన చేయవలసి ఉండును. భావమునకు లోనైనది నశించును. ఇట్టి ద్వంద్వ విధ దోషములలో ధ్యానయోగులు ఎట్లు భగవానుని లేక ఆత్మను లేక ఈశ్వరుని ధ్యానింపగలరని ప్రశ్న ఒకటి ఉన్నది. ఈ విషయం గురించి మనము భావాతీతమును గురించి తెలుసుకునే విషయంలో ప్రయత్నం చేద్దాం. ఈ భావాతీత పదమునకు నాలుగు విధమైన అర్థములు కలవు. ఒకటి, ముముక్షువైనను భక్తుడైనను తాను దేనిని ధ్యానము చేయుచూ వచ్చెనో అది సాకారం గాని నిరాకారం గాని దానికన్నా అన్యము ఇక ధ్యానము చేయదగినది లేనే లేదు అని నిశ్చయం కలిగి ఉండుట. ఇదే భక్తి యోగమునకును ధ్యాన యోగమునకును జ్ఞానయోగమునకును భక్తి ధ్యాన జ్ఞానయోగము సంబంధించి ఉండును. అది వారి వారి హితమును అనుసరించి ఉండునదే. మరి ఒకటి, తాను దేనిని చిరకాలం నుండి ధ్యానించి ఏది ధ్యేయమని నిశ్చయించుకొని ఉండునో దాని యొక్క అంత్యము వరకు చేరుట అనగా దానిని సాక్షాత్కరించుకునుట అధికమైనది, దానికన్నా అధికమైనది. ఇక ధ్యానం చేయవలసిన పని లేదు. మన అనుష్ఠానము పూర్తి అయినది. మనకు శోకశాంతియు ఆనందప్రాప్తియు కలిగినది. ధన్యుడనైతిని అని తృప్తి కలిగి ఉండుట భావాతీతము అనబడుతుంది. ఇక భావములు మనస్సు యొక్కయు లేక బుద్ధి యొక్కయు వృత్తులు మనోవాక్కాయములకు బ్రహ్మము ఈశ్వరుడు ఆత్మయు అన్నవి కావు. మరియు మనోబుద్ధ్యాదులు జడములు. ఇది చైతన్యాత్మను భావన చేయజాలు. అంతేకాక మనోబుద్ధ్యాదుల భావనల తెలుసుకొని ఆత్మ మనోబుద్ధ్యాదులకు సాక్షిగా ఉండి మనోబుద్ధ్యాదుల భావనను తెలుసుకొనుచుండు. అట్టి ఆరూఢ జ్ఞానం కలుగుటియే భావాతీతమనబడుతుంది.
ఇక దీనికన్నను మరి ఒకటి కలదు, అది సర్వోత్కృష్టమైనది, అది పరమ కాష్టయని చెప్పబడుచు. భావించుటకు తనకన్నా అన్యమగు వస్తువు మరి ఒకటి ఉండవలేను. అట్టి రెండవ వస్తువు మరి ఒకటి కనిపించుటలేదు. అంతయు ఒకే ఆత్మమయముగానే కనిపించుచున్నది. అంతయు ఒకే ఈశ్వరమయముగాను బ్రహ్మమయముగాను ఉండగా దేనిని భావించును? భావించినప్పుడు భావించువాడు, భావింపదగినది, భావము అను మూడును కలిగి ఉండును. ఇది త్రిపుటితో కూడినది, త్రిపుట త్రిపుటి సహితమైనది. ఏకైకమగు బ్రహ్మము లేక దైవము ఎట్లు కాగలను? ఈ త్రిపుటినే ధ్యాత అనియు ధ్యేయము అని చెప్పుతారు. అలాగనే ద్రష్ట అనియు దృశ్యము అనియు దర్శనము అనియు పేరు కలవు. అట్లే జ్ఞాత అనియు జ్ఞేయము అనియు జ్ఞానము అనియు చెప్పుట కలదు. ఇవన్నీ కూడా త్రిపుటిలో సంబంధించినవే. ఈ భావాతీతమగు పదవి పదవి పదము పదవి సామాన్యమైనది కాదు. కేవలం జీవన్ముక్తులు విదేహముక్తులు విహరించుడు అతి దివ్యలోకములో గల ఈ దివ్య పదవిని గ్రహించాలి మనము. బుద్ధదేవుడు దుఃఖం ఏమాత్రం లేనిదని నిరతిశయ ఘనీభూతమని బోధించిన నిర్వాణ పదమే. అలాగున శ్రీ శంకరాచార్యులు ఉపదేశించిన ఏకమేవా ద్వితీయం అన్న బ్రహ్మపదమును ఇదే అని తెలుసుకోవాలి. చిరకాలం ధ్యానము చేతను మనననేది ధ్యానముల చేతను మాత్రమే ఈ స్థానంలోకి జీవులు చేరగలుగుతారు. ఇదే జగజ్జీవరహితమగు ఈశ్వర నిలయము. ఇచట జీవ జగదీశ్వరులు ఏకమగు కేవలేశ్వర తత్వం మాత్రమే మిగిలి ఉండును. ఇది నదులు కాలువలు అన్నీ సముద్రమును చేరినప్పుడు నదులు కాలువలు నామరూపములు లేని పై యొక్కే మహాసముద్రముగా కనిపించుచుండును. బుద్బుదములు కల్లోలములు శాంతి నొందక నొందిన ప్రశాంత మహాసముద్రం వలె ఆ స్థితి కలిగి ఉండునని చెప్పుచున్నారు. మరి యొక్క సంచికలో మరికొన్ని విశేష విశేషాంశంతో మీ ముందుకు వస్తాం. హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. హరి ఓం తత్సత్.